నమస్తే వెల్కమ్ న్యూస్ నేను అరుణ స్థానిక గోకవరం రోడ్డులో గల ప్రభుత్వ మోడల్ డిగ్రీ కళాశాల వద్ద మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం స్వచ్ఛతా హీ కార్యక్రమంలో భాగంగా తల్లి పేరుతో ఒక మొక్క కార్యక్రమాన్ని నిర్వహించింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జగంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ డ్రోమాపీడి అడపా వెంకటలక్ష్మి జిల్లా పరిషత్ సిఈఓ పాటంశెట్టి నారాయణమూర్తి జిల్లా పంచాయతీరాజ్ అధికారి సౌజన్య భారతీ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు అనంతరం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకంలో తల్లి పేరుతో ఒక మొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడి భావితరాలకు ఆరోగ్యాన్ని ఇవ్వాలన్నారు

அப்பக்க கமேலன் પેટ્રોલ ரபாபா కేంద్ర ప్రభుత్వం టోటల్ గా ఎన్డిఏ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి వనమహోత్సవ కార్యక్రమం చెట్లు పెంచండి పర్యావరణాన్ని పరిరక్షించండి అనేటటువంటి ఒక నినాదంతో ప్రతి తల్లి పేరుతోటి ఒక మొక్క ఇయ్యాలనేటటువంటి ఒక సూత్రీకరణతో ఇవాళ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మనం జగ్గంపేట నియోజకవర్గంలో అధికారుల యొక్క సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం ఇది ఆరంభం మరి దోబా గారు సహకరిస్తే కేవలం పలవృక్షాలనే ఒక లక్ష పలవృక్షాల్ని ఒక ఉద్యమ రూపంలో మన జగంపేట నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోని కూడా నాటాలనేటటువంటి సంకల్పంతో ఉన్నాం మరి ఆవిడ తప్పుగా సహకరిస్తారని అంటే నాటడం అంటే ఆర్భాటంగా ఇవాళ మొక్కలేసే వేసేసి వెళ్ళిపోవడం కాదు దాన్ని పెంచేటటువంటి ఇది కూడా దోమపీడి గారు ఇవ్వాలి మనం ఎన్ని మొక్కలైతే లక్ష మొక్కలు వేసామో ఆ లక్ష మొక్కల్ని కూడా పెంచడానికి ఏర్పాట్లు చేయాలి అవసరమైన కాడ ఫెన్సింగ్స్ నీళ్లు పోసేటటువంటి దాన్ని సంరక్షించేటటువంటి బాధ్యత ఎన్ని మొక్కలకి ఈ మనిషి అని చెప్పి ఏదైతే ఎన్ఆర్జీసీ నుంచి ఉందో ఇవాళ మనం తెగని గొడవలతో గడ్డి కోయించి డబ్బులు ఇస్తున్నాం వాళ్ళకే ఆ మొక్కలు పెంచేటటువంటి బాధ్యతనిస్తే చాలా ఆనందంగా వాళ్ళే పెంచుతారు ఎవరు కూడా స్వామర్లు కాదు మనం చెప్పడంలో ఉంది చేయించుకోవడంలో ఉంది అరవై ఏళ్ళు పైపడ్డటువంటి వాళ్ళందరినీ కూడా మొక్కలు పెంచే కార్యక్రమంలో మీరు పెట్టండి వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి ప్రతి గ్రామంలో నిన్ని ఇన్ని మొక్కలు ఏం చెప్పాలి వాళ్ళు తగ్గట్టు మొక్కలు ఇవ్వండి అలా మీరు ఎంత రోజువారీ దిన కూలిస్తున్నారో అంతా ఇవ్వండి దానికి ఇబ్బంది లేదు హ్యాపీగా వాళ్ళు చేయడం అనుకుంటుంది ఎందుకంటే పొద్దుటో ఒక గంట సాయంత్రం ఒక గంట వెళ్తే ఆ మొక్క సంరక్షణ నేర్పతాయి ఇరవై నాలుగు గంటలు అక్కడ ఉండక్కర్లే అక్కడ మందు టెండలో వెళ్ళి నెత్తి మీద కొట్టేసుకుని చెట్టు ఎక్కడ ఉందని చూసుకోవాల్సిన పని వెళ్ళడానికి ఆ గంట పని చేస్తాడు అక్కడ మరో గంటలు ఇంటికి పోతాడు హ్యాపీగా ఉంటాడు మళ్ళీ సాయంత్రం వస్తాడు చూసుకుంటాడు దాన్ని ఇది చేస్తాడు కాబట్టి ఆ విధానాన్ని అవలంబిస్తే ఇక్కడ లక్ష మొక్కల్ని కూడా మనం వేసి పెళ్ళుతూ ఉంటుంది పెంచడానికి అవకాశం ఉంటుంది నేను ఖచ్చితంగా మూడు సంవత్సరాలు పెంచాలి ఏదో ఒక సంవత్సరంతో అయిపోద్దని మాత్రం అనుకోదు మేడం త్రీ ఇయర్స్ ఉంటుంది త్రీ ఇయర్స్ ప్రోగ్రామ్ కింద పెట్టి మీరు మొక్కల్ని ఈ పలవ వృక్షాలను మనం పెంచగలిగితే మాకున్నటువంటిది ఏంటంటే మా మీద నుంచి కోతులు దాడి తగ్గుతుంది ఇప్పుడు ఎందుకంటే అడవుల్లో పలవృక్షాలన్నింటినీ మనం తినేసాం కాబట్టి ఇవాళ అడవులు వదిలేసి కోతులు ఓళ్ళ మీద పడ్డాయి కనీసం వృక్షాలు ఆటల కోసం మనం పెంచితే ఆ కోతులు మనం మీద దాడి చేయడం మానేసి ఆ చెట్ల మీద దాడి చేస్తాయి ఆ టుడు బతుకుతాయి పర్యావరణాన్ని మనం పరిరక్షించడం ఈ రకంగా చెయ్యాలి అని చేస్తామని చెప్పేసి అని నేను ప్రత్యేకంగా అధికారులు అభ్యర్థిస్తూ ఈ ప్రోగ్రాంని జాగ్రత్తగా ఈ లక్ష మొక్కలకి ఎంతమందిని ఇస్తారు ఒక టేబుల్ తయారు చేసి ఎందుకంటే మాకు పనిచేసే వాళ్ళు ఇవాళ ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు వాళ్ళందరూ కూడా పని పని చెప్పడమే మంద లోపం తప్పించి చేస్తారు వాళ్ళందరితో మేట్లు ఉన్నారు వాళ్ళందరినీ కూడా ఒక మీటింగ్ పెట్టి మీరు జగ్గంపేటలో ఈ లక్ష మొక్కల ప్ర ప్రణాళికని తయారు చేసి దాన్ని ఇవాళ అర్రి బుర్రిగా మనం ఏదో అనిపించుకోకుండా రెండు మూడు రోజులు టైం తీసుకుని మీరు ప్రాణాలకు సిద్ధం చేసి మేటి గిన్నె మొక్కలు వీళ్ళెస్టెంట్కి గిన్నె మొక్కలు ఉన్నటువంటి దినసరి కూలీకి గిన్నె మొక్కలు అని చెప్పి మీరు ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి ప్రతి ఊళ్ళోనే ఉన్నటువంటి ఖాళీ స్థలాల్లో సేఫ్టీ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో ఆ సేఫ్టీ ప్లేసెస్ ఏసీలాగా మాత్రం నిర్ణయం తీసుకోండి ఆ రకంగా చేస్తే ఇవాళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు ఆలోచన చేసి ఇచ్చినటువంటి మహత్తరమైనటువంటి పథకం మనకు భవిష్యత్ ప్ర ఉపయోగపడతా తరాలకి కాబట్టి అలా చేయాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను జాహింద